నమస్కారం, SSC SITI NEWS కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
వలస విద్యార్థులే అంకుసాపూర్ ప్రాథమిక పాఠశాలకు దిక్కు. వీణవంకలో పూర్వ విద్యార్థుల అపూర్వ సమ్మేళనం. జమ్మికుంట పట్టణంలోని కూరగాయల మార్కెట్, మారుతి నగర్లను పరిశీలించిన హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్. జమ్మికుంట మండలం వెంకటేశ్వరపల్లి గ్రామ పంచాయతీ కార్యదర్శులు ఘనంగా సన్మానించిన ప్రజలు.
జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని 8వ వార్డులో గల సమస్యల్ని దశల వారీగా పరిష్కరిస్తానని హుజురాబాద్ నియోజకవర్గ Congress party incharge Udathala Pranav Babu Maruthinagar colony వాసులకు భరోసా కల్పించారు. జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని 8వ వార్డు మారుతినగర్లోని సమస్యలపై ఇటీవల సిటీ కేబుల్లో పలు వార్తా కథనాలు ప్రసారం చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఆదివారం సిటీ కేబుల్ వార్తా కథనాలకు స్పందించిన హుజురాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఉడతల ప్రణవ్ బాబు మారుతినగర్ గల 8వ వార్డులో పర్యటించారు. అక్కడ నివాసం ఉంటున్న స్థానిక మహిళలతో సమస్యల గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మహిళలు రోడ్లు సరిగా లేవని, డ్రైనేజీ వ్యవస్థ పూర్తిగా అస్తవ్యస్తంగా ఉందని, ముఖ్యంగా గోదాముల ద్వారా వస్తున్న లక్క పురుగుల వల్ల తాము ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నామని ఏకరువు పెట్టారు. స్పందించిన ప్రణవ్ త్వరలోనే సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్తామని, దశల వారీగా ఎక్కడున్న సమస్యల్ని పరిష్కరిస్తామని కాలనీ వాసులకు హామీ ఇచ్చారు.
కుంట పట్టణంలో మారుతి నగర్ 8వ వార్డుల ఇక్కడ ఉన్న రోడ్ల పరిస్థితి కానివ్వండి, వార్డు సమస్యలపైన ఇక్కడ ముఖ్యంగా మహిళలు నా దగ్గరికి సమస్యలు తీసుకొచ్చడం జరిగింది. ఇవాళ ప్రత్యేకంగా వార్డుకొచ్చి ప్రతి ఒక్క వీధులు చూసి పరిస్థితులు ఏమున్నాయి అని వాళ్ళు వివరించడం జరిగింది. ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఉండంగా రోడ్లు ఏవైతే ప్రధానంగా అడుగుతున్నారో డ్రైనేజ్ వ్యవస్థ, రోడ్ల గురించి ఖచ్చితంగా అవన్నీ రానున్న రోజుల్లో సీసీ రోడ్లు వేపించే బాధ్యత ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, మేము ఇన్ఛార్జ్గా నేను ఇక్కడ తీసుకుంటా అని ఇక్కడ ఉన్న మహిళలకి ముఖ్యంగా హామీ ఇచ్చడం జరుగుతుంది.
ప్రాబ్లం ఉన్నది, వాటర్ ప్రాబ్లం ఉన్నది, పురుగుల బాధ ఉన్నది, నీళ్ళు మంచి నీళ్ళు వస్తలేవు, మళ్ళీ కరెంటు కూడా ఓ టైంలో ఉండలేదు. కాబట్టి ఈ రోడ్ల మీద కూడా నడవలేకపోయి ఒక్కొక్కరు బయటికి రావాలంటే భయపడి అడ్డం పడుతాండ్రు, పిల్లలు పడుతాండ్రు, పెద్దలు పడుతాండ్రు. అందుకోసానికి ప్రతి ఒక్క ప్రాబ్లం ఉన్నది కాబట్టి
ఏవైతే ఇప్పుడు ఏవైతే మహిళలు మీరు రోడ్ల గురించి కానీ, నీళ్ళ గురించి కానీ, కరెంటు వ్యవస్థ, ముఖ్యంగా గోడౌన్ల నుంచి
దొంగలు చిటికే కెమెరాలు కాదు.
పురుగులు.
ఏవైతే పురుగులు ప్రధానమైన సమస్య కింద, ఎందుకంటే చిన్నపిల్లల కంట లోపడుకో బైక్ల పైన పోతుంటే చెవు లోపడుకో పోతుండ్రు, ఆసుపత్రి పాలైందని కూడా దృష్టికి తీసుకొచ్చిండ్రు.
చెవులో పోతున్నాయి.
వెంటనే దాన్ని కూడా అధికారులకి, ఆ శాఖ అధికారులకు కూడా చెప్పి దాన్ని పరిశీలించి వెంటనే దాని స్ప్రేయింగ్ యథావిధిగా రెగ్యులర్ రొటీన్ స్ప్రేయింగ్ చేయించాలి. ఒక ఇన్స్పెక్షన్ కూడా చేయమని అధికారులను కోరుతా. ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ మీకు ఇక్కడ ఉన్న మీ సమస్యలు చెప్పిన అన్నీ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీకి మేము తీసుకుంటాం. మీ అందరికి మేము తెలియజేస్తాం. ఇప్పుడు అంగన్వాడీ కేంద్రం కాదు.
గోదాముల ద్వారా లక్క పురుగులు కాలనీ వాసులు ఇబ్బంది పెడుతున్నాయో నివారణకు చర్యలు చేపడతామని పేర్కొన్నారు. ప్రణవ్ బాబు వెంట జమ్మికుంట కౌన్సిలర్లు, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు. జమ్మికుంట పట్టణంలోని పాత కూరగాయల మార్కెట్ స్థలాన్ని హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉడతల ప్రణవ్ బాబు పరిశీలించారు. జమ్మికుంట పట్టణంలోని నడిబొడ్డున గల పాత కూరగాయల మార్కెట్ ఆదివారం హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉడతల ప్రణవ్ బాబు స్థానిక కాంగ్రెస్ నాయకులతో కలిసి పరిశీలించారు. గత కొంతకాలం క్రితం గత ప్రభుత్వ హయాంలో చిరు కూరగాయల వ్యాపారులు మార్కెట్ కాంప్లెక్స్ షాపుల్ని అదేవిధంగా గద్దెలను కూల్చివేయగా వారికి పరిష్కార మార్గంగా పాత వ్యవసాయ మార్కెట్లో కూరగాయలు విక్రయించేందుకు గాను వ్యాపారులకు కాంప్లెక్స్ ను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా స్థానిక కూరగాయల వ్యాపారులతో వారు ఎదుర్కొంటున్న సమస్యలపైన ప్రణవ్ బాబు అడిగి తెలుసుకున్నారు. అనంతరం పాత వ్యవసాయ మార్కెట్లో గల కూరగాయల వ్యాపారులతో ముచ్చరించారు.
ఏరియా మొత్తం కలెక్షన్.
అందరితో మంచిగా నిల్చొని
అంతే.
బ్యాలెన్స్ చేసుకుంటూ ఓకే, ఎవరు ఇబ్బంది పడొద్దు. మీకోసం ఇప్పుడు మా ప్రభుత్వం ఉంటుంది, మా లీడర్లు అందరూ మీరు చెప్పినందుకు మేము అందరం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మాట ఇచ్చినామా?
వచ్చిర్రు.
ఆ రోజు మాట ఇచ్చినాం, మాట ఈ రోజు వచ్చినాం.
ఓ మేము అందుకే అడుగుల్లో పెట్టినాం, లేకపోతే పెట్టపోదు.
మా వాళ్ళందరూ అన్ని రోజుల నుంచి రాజన్న కానీ ఇక్కడ వైస్ చైర్మన్ అన్ని ఇక్కడ ఉన్న లీడర్లు అందరూ నాయకత్వం అంతా మీకోసం పొద్దున వచ్చి చేసిండ్రు, అన్నీ చేసిండ్రు.
అంతే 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 చేసిర్రు, చాలా కష్టపడ్డారు.
ఓకే, అది కూడా ఇప్పుడు అక్కడ కూడా
మా గోస చూడలేకనే పడ్డారు.
ఓకే, అక్కడ కూడా ఇది చేస్తామన్నా.
అది కూడా
అది కూడా
ఇబ్బంది పడుతున్నారు. రెండు, ఒకటి మనం పెరుగుతుంది, జనాభా పెరుగుతున్నాయి, వాహనాలు పెరుగుతున్నాయి, ఇంకా దుకాణాలు ఉన్నాయి, ట్రాఫిక్ జామ్లు, యాక్సిడెంట్లు, ఇవన్నీ అయితే సౌకర్యాలు
వాళ్ళంతా మార్కెట్ వాళ్ళు రాని, ఏ ట్రాలీ, మీరు మార్కెట్ వాళ్ళు రాలి, ముందుకు రాలి.
మార్కెట్ ఇప్పుడు అంతా ఏంటంటే దయచేసి దీన్ని తీయద్దు.
తీయం.
ఈ రెండు మేము మీరు అన్నట్టు
సరే,
అంతే అంతే.
తీసిండ్రు, అది తీయద్దు.
అదే ఓకే
కారణాలు కూడా మీకు తెలుసు.
అవును.
అది తీస్తే మొత్తం మళ్ళీ బండ్లు మళ్ళీ అంతా మీకు కూడా వాళ్ళ మళ్ళీ రోజు రోజు ఆగమాగం ఉంటుంది.
ఇక మాకు కూడా భయమే, వీళ్ళు వస్తుంది ఇవాన, వాళ్ళు వస్తుంది ఇవాన, మాకు కూడా భయమే, మేము తీయం.
సో అందుకని
అదే
ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా చూసుకోండి.
ట్రాఫిక్ అవన్నీ చూసుకుంటూ ఉండాలి.
అన్న, అది అట్లా ఇబ్బంది కావద్దనే ఇక్కడ ఇంకొక బిట్ ఉంటే
ఓకే,
ఇంత దూరం కూర్చుంటాం, ఇంత
కూడా ఇది మొత్తం తీయించేసి ఓన్లీ
తీసేసి మంచిగా
ఇక్కడ బండ్లు పెట్టుకుంటారు, ఇక్కడ కొనుక్కుంటారు అని దూరం ఉంటాం.
పెంచింగ్ దాన్ని కూడా ఉంచాలని చెప్పి మా వాళ్ళు డిమాండ్ చేసినా కూడా
మంచిగా ఇక ఇక్కడ మీరు
ఇక ఆ పింఛన్ ఇస్తే మళ్ళా ముందరికి వస్తుంది.
మళ్ళీ మొదటికి వస్తుంది, మళ్ళీ అప్పుడు మొత్తం బంద్ అవుతుంది, అప్పుడు మళ్ళీ ఇబ్బంది అవుతుంది.
అంతే అంతే. మా బతుకులు ఇక దండగా ఇక మొత్తం ఇక కోసం.
అన్న ఒక్కటే చిన్న కోరిక, లైటింగ్ కొంచెం పర్మిషన్.
నువ్వు ఈ బాత్రూమ్
నరసింహ మీరు అంతా ఏది పబ్లిసిటీ చేయకుండా అన్నీ జరుగుతాయి, అన్నీ జరుగుతాయి.
చెయ్యం.
రెండోది ఏంటంటే రెండు మార్కెట్లు ఉంటాయి, అక్కడ అది నడుస్తుంది, ఇక్కడ నడుస్తుంది.
అంతే. అంతే.
ఇది మీ ఒక్కల కోరిక, ప్రజల కోరిక. ప్రజలు కూడా చాలా మంది అన్నకు ఫోన్ చేసిళ్ళు, ఇక్కడ అయితే మాకు అనుకూలంగా ఉంటది, వాకింగ్ లో మేము వచ్చి కూరగాయలు తీసుకుపోతామని చాలా మంది చెప్పిళ్ళు. మీతో పాటు ప్రజలు కూడా చెప్పిళ్ళు. కావున ఇక్కడ అక్కడ రెండు దిక్కులో ఉంటది, ఇలా కాంట్రవర్సీ చేయాల్సిన అవసరం లేదు. మనకి ఇక్కడ వేరే వ్యక్తిగతంగా ఎటువంటి విమర్శలు మీ దాంట్లో మీరు లొల్లిలు పెట్టుకుని ఇవన్నీ బంద్.
అట్లా 10 గంటలకు నుంచి ఈడ పెట్టుకుంటే పొద్దుగాల 6 గంటల 5 గంటల నుంచి కొనుక్కోపోయి వండుకొని తింటారు. అందరు కొనుక్కొని తినుకోపోయి వండుకున్నాక మేము దుకాణం పెట్టినాక మా బేరం ఎట్లా నడుస్తుంది?
నరసింహ నరసింహ ఒక మాట నువ్వు ఆగు.
ఆడ కూడా నడిపిస్తాం.
కమిషనర్.
జమ్మికుంట మండలం వెంకటేశ్వరపల్లి గ్రామ కార్యదర్శి ప్రత్యూషారెడ్డి బదిలీపై వెళ్లగా గ్రామ పంచాయతీ సిబ్బంది ప్రజలు ఘనంగా సన్మానించారు. సాధారణ బదిలీలో భాగంగా జమ్మికుంట మండలంలో అనేక మంది గ్రామ పంచాయతీ కార్యదర్శులు బదిలీలు కావడం జరిగింది. అందులో భాగంగానే జమ్మికుంట మండలం వెంకటేశ్వరపల్లి గ్రామ పంచాయతీ కార్యదర్శి ప్రత్యూషారెడ్డి ఇల్లంతకుంట మండలం మల్యాల గ్రామానికి బదిలీ కాగా గ్రామ పంచాయతీ సిబ్బంది, ప్రజలు, మాజీ ప్రజా ప్రతినిధులు గ్రామ పంచాయతీలో ప్రత్యూషారెడ్డిని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా కార్యదర్శి మాట్లాడుతూ 4 సంవత్సరాల కాలం ఈ గ్రామంలో ప్రజల సహకారంతో, పాలకవర్గ అండతో విధులు నిర్వర్తించారని గ్రామ పంచాయతీ సిబ్బంది సహకరించినందుకు గాను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. విధి నిర్వహణలో గ్రామ పంచాయతీ సిబ్బందికి కార్యదర్శి పూర్తి స్థాయిలో సహకరించారని సిబ్బంది పేర్కొన్నారు.
తినాలే ఎందుకు తిన
నేను ఇక్కడ జమ్మికుంట మండల్ వెంకటేశ్వరపల్లె గ్రామానికి పంచాయతీ కార్యదర్శిగా 2020 జూన్ 7 నాడు రావడం జరిగినది. అప్పటి నుండి గ్రామ ప్రజలు నాకు అన్ని విధాలుగా సహకరించారు. వాళ్ళ మేలు నేను మర్చిపోలేను. అలాగే సిబ్బంది కూడా నాకు అందుబాటులో ఒక అమ్మాయికి ఎలా ఉండాలో అలా నాకు అన్ని రకాలుగా సేవలు అందించారు. ప్రత్యేకంగా వారికి కృతజ్ఞతలు. అలాగే గ్రామస్తులకి, ఇక్కడ ఉన్న ఎక్స్ సర్పంచ్లకి, ఎక్స్ ఉప సర్పంచ్లకి, ఎంపీటీసీ గారులకి నా యొక్క కృతజ్ఞత.
రోజు నుండి గ్రామ పంచాయతీ వెంకటేశ్వరపల్లి కొత్తగా నూతన గ్రామ పంచాయతీ అయిన రోజున మరి 2020లో మా అపాయింట్మెంట్ కొత్తగా ఇక్కడికి రావడం జరిగింది. కాంతాల ప్రత్యూష రెడ్డి గారు ఆ రోజు వెంకటేశ్వరపల్లికే ఫస్టే పోస్టింగ్ వచ్చింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎన్నో సేవలు అందించి అన్యతంగా ఉండి మాతోటి ఎన్నో రకాలుగా పనిచేసిన మాకు అందుబాటులో ఉండి మేము కూడా ఆమెకు అందుబాటులో ఉండి గ్రామస్తులతోటి కానీ ఇక్కడ ప్రజలతో ఐకమత్యతగా ఉండి ప్రతి విషయంలో ఆమె సహాయ సహకారాలు అందించుకుంటా ప్రతి ఒక్కరు గుండెలో నాటుకపోయింది. కానీ మేలు మేము మర్చిపోలేని బాధాకరంగా ఉన్నది. ఈరోజు మాకు ఇంత మంచి సేవ చేసినా ఇప్పుడే వెళ్ళిపోవడం మాకు బాధాకరంగా ఉన్నది. ఇక్కడ నుంచి ఎక్కడ పోయినా ఏ రకంగా ఉన్నా కానీ మంచి ఆయురారోగ్యాలతో ఉండాలని మేము భగవంతుని కోరుకుంటూ కోరుపల్లి అది వెంకటేశ్వరపల్లి గ్రామ పంచాయతీ సిబ్బంది మళ్ళీ గ్రామస్తులు ఈరోజు మా తరపున ఆమె గారికి సన్మానం చేసి అభినందించడం జరిగింది.
ఈ కార్యక్రమంలో వాసల సారయ్య, పుల్లూరు సారయ్య, కొమ్ము శ్రీనివాస్, కొండబాబు, బోయిని అంకుష్, బండారి శ్రీధర్, లింగారావు, సాగర్రావు, కాంతారావు, పోచయ్య తదితరులు పాల్గొన్నారు.
అపురూపమైన ఆ రోజులెంతో అమూల్యమైనవి. 39 వసంతాల వెనుక దాగిన ఆత్మీయత నేడు ఆహ్వానిస్తోంది. స్నేహ పరిమళాలతో ఆనందంగా పసి ప్రాయపు జీవన ఉషోదయపు వాకిళ్లలో జ్ఞాన బీజాలెన్నో చల్లుతూ అక్షరాల ఆలింగనంతో నిత్యం ప్రకాశించే ఈ జ్యోతులకు కుసుమ వందనాలు. చిన్ననాటి స్నేహితులు ఒకే చోట చదువుకుని 10వ తరగతి పూర్తయ్యాక కొంతమంది ఉద్యోగాల్లో స్థిరపడగా మరి కొంతమంది వ్యాపారం, ఇతర రంగాల్లో కొనసాగుతున్నారు. వీణవంక మండలం చల్లూరు పాఠశాలలో పూర్వ విద్యార్థులు 1985-86 10వ తరగతి పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఆదివారం వీణవంక మండలంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చల్లూరులో పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఘనంగా జరుపుకున్నారు. ఆత్మీయ పలకరింపులు, ఆలింగనాల నడుమ నాటి మధుర స్మృతుల్ని నెమరు వేసుకున్నారు. తమకు విద్యాబుద్ధులు చెప్పిన నాటి గురువుల్ని పూర్వ విద్యార్థులు శాలువతో ఘనంగా సన్మానించారు. అనంతరం పూర్వ విద్యార్థులందరూ ఒకరినొకరు ఆప్యాయంగా పలకరించుకున్నారు. వివిధ వృత్తుల్లో ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగాల్లో స్థిరపడ్డ పూర్వ విద్యార్థులు తాము చదువుకున్న పాఠశాలలో కలిసి తిరిగి తమ అనుబంధాలను స్మరించుకున్నారు. తమ విద్య, వైవాహిక, ఉద్యోగ జీవిత విశేషాలు, కుటుంబ నేపథ్యాల విషయాల గురించి ఒకరికొకరు తమ పిల్లలు చదువుల గురించి వివరాలు చెప్పుకుంటూ ఎంతో ఆనందోత్సాహాలతో గడిపారు.
సారు మస్తు లెక్కలు మంచిగా నిమ్మలంగా చెప్పేది. ఈయన చెప్పినట్టు మాకు అర్థం కాకపోయేది. మన శంకర్లింగం చెప్పినట్టుగా తల్లిదండ్రులను పూజించాలి మంచిగా. ఇది ఒక్కటి మంచిగా గుర్తు పెట్టుకోరు అందరూ. మా తల్లిదండ్రులు పూజిస్తామంటే మా అమ్మ పొద్దున వాడిపోయి సాయంత్రం చనిపోయింది. మా అయ్య కూడా గట్లనే పోయిండు. మీరన్న తల్లిదండ్రులు ఉన్న వాళ్ళు మంచిగా పూజించేది. నాకు ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ. కొడుకు పెళ్ళి అయింది, బిడ్డ పెళ్ళి అయింది. చిన్న కొడుకు సాఫ్ట్వేర్ ప్రైవేటు హైదరాబాద్లో.
बाबा देता है, जाने की आज्ञा मिलती मैं भी सीटी दे चलती। धनवाला हो भिकमंगा, रोगी हो या वो चंगा, बूढ़ा हो या वो बच्चा, दिल का पक्का या कच्चा, सबका आदर करती हूँ, प्यार मोहब्बत करती हूँ। प्रगतिशीलता, कर्मठता, समता, ममता, मानवता मुझसे सीखो, अपना लो, जीवन मधुमय कर डालो। అంటే రైలు అనేది జిక్ జిక్ అనుకుంటా పోతాను, బొగ్గు తింటాను, నీళ్ళు కూడా తాగుతాను, ప్రజలకు నేను నల్లా తెల్లా చూడను, అందరినీ తీసుకపోతా అని పద్య తాత్పర్యం 83లో నేర్చుకున్నా. అది నాకు అసలు పోనే పోలేదు.
ఒక కొత్త విషయం ఆయన కలిసినప్పుడల్లా నేర్చుకుంటా. ఆయన అంటే నాకు చాలా ప్రేమ, అభిమానం, గౌరవం. ఇప్పటికి కూడా ఆయన ఏది చెప్పినా కానీ నేను ఒక కొత్త విషయాన్ని నేర్చుకుంటానే భావన నాలో ఉంది. రాంకుమార్ సార్ చాలా చదువు నేర్పాడు, కానీ మనకు వంటబట్టలే. ఇప్పుడు మా సహోదరుడు అన్నట్టు ఫెయిల్యూర్ బ్యాచ్ కాదు, సక్సెస్ బ్యాచ్. ఎవరి కుటుంబం వాళ్ళు సాదుకుంటారు, బతుకుతారు. చాలా సంతోషం. ఎందుకంటే ఈ ఫెయిల్యూర్ దానినే ఒక సక్సెస్ అనేది ఉన్నది అందరి లోపల. మనం బాధపడవలసిన పని లేదు. కానీ ఒక మెమొరీ అవుతుంది, ఫెయిల్ అయ్యారు అనే మెమొరీ అయితే అందరికీ గుర్తుంది. చాలా సంతోషం. మరి ఈ కార్యక్రమాన్ని
ఓకే సార్, ఇక్కడ చూడండి.
ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు గంగాడి రాజురెడ్డి, రామ్ కుమార్, మదన్ మోహన్, రాజయ్య, సుధాకర్, పూర్వ విద్యార్థులు అన్నపూర్ణ, పద్మ, కె జయప్రకాష్, బైరెడ్డి సురేందర్ రెడ్డి, ఏదునూరి మొగిలి, గుడిపాటి వీరారెడ్డి, తౌడు శ్రీనివాస్, తాటిపల్లి శ్రీనివాస్, సదాశివరెడ్డి, జక్కు ఎల్లయ్య, మధుసూదన్ రెడ్డి, గాజంగి శంకర్, సమ్మిరెడ్డి, సురేందర్ రెడ్డి, కాంతల సంపత్ రెడ్డి, మందా సంపత్ రెడ్డి, ముస్తాక్ తదితరులు పాల్గొన్నారు.
పట్టుదల ఉంటే మనిషి ఏదైనా సాధిస్తాడని దానికి నిదర్శనం మామిడాలపల్లి గ్రామానికి చెందిన మూల పావని అని కాంగ్రెస్ పార్టీ హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఒడతల ప్రణవ్ అన్నారు. ప్రతిభ ఉన్న విద్యార్థులను కాంగ్రెస్ ప్రభుత్వం ప్రోత్సహిస్తుందని, అమెరికాలో ఉన్నత చదువు చదవడానికి విద్యార్థినికి 55 లక్షల రూపాయల ఆర్థిక సాయం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందని, పేద విద్యార్థుల పట్ల ఇది కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి అని వారన్నారు. ఈ సందర్భంగా మోడల్ స్కూల్లో చదివి అమెరికాలో సీటు పొందిన విద్యార్థినికి మామిడాలపల్లిలోని నివాసానికి వెళ్లి అభినందించారు. సాధారణ వ్యవసాయ కుటుంబంలో పుట్టి చిన్ననాటి నుంచే చదువులో ప్రతిభ కనబరుస్తున్న సరస్వతి పుత్రికకు అమెరికాలో ఉచితంగా మాస్టర్స్ చేసే అవకాశం వచ్చింది. ప్రతిభావంతులను ప్రోత్సహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ శాఖ నుంచి అమెరికాలో ఉన్నత విద్య అభ్యసించడానికి నలుగురు విద్యార్థులను ఫెలోషిప్తో ఎంపిక చేయగా, అందులో కొండా లక్ష్మణ్ బాపూజీ హార్టికల్చర్ యూనివర్సిటీలో బీఎస్సీ పూర్తి చేసిన వీణవంక మండల మామిడాలపల్లి గ్రామానికి చెందిన మూల పావని కూడా ఉంది. అమెరికాలోని ఆబరాన్ యూనివర్సిటీలో మాస్టర్స్ పూర్తి చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ శాఖ ద్వారా 2 ఏళ్లకు ప్రభుత్వం 55.50 లక్షల రూపాయలు ఖర్చు ప్రభుత్వం భరుస్తుందని వ్యవసాయ శాఖ మంత్రి నాగేశ్వరరావు ప్రకటించిన విషయం విదితమే. కాగా అమెరికాలో ఉన్నత విద్య పూర్తి చేసి తెలంగాణ రైతులకు తాను నేర్చుకున్న విద్యను ఇక్కడి ప్రజలకు, రైతులకు ఉపయోగపడేలా కృషి చేయాలని కోరారు. రాష్ట్రంలో నలుగురు విద్యార్థుల ఎంపిక కాగా అందులో హుజురాబాద్ వాసి ఉండడం గర్వకారణమని వారన్నారు. ఈ సందర్భంగా పావని తల్లిదండ్రులు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేశారు.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
వలస విద్యార్థులే అంకుసాపూర్ ప్రాథమిక పాఠశాలకు దిక్కు. వీణవంకలో పూర్వ విద్యార్థుల అపూర్వ సమ్మేళనం. జమ్మికుంట పట్టణంలోని కూరగాయల మార్కెట్, మారుతి నగర్లను పరిశీలించిన హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్. జమ్మికుంట మండల వెంకటేశ్వరపల్లి గ్రామ పంచాయతీ కార్యదర్శులు ఘనంగా సన్మానించిన ప్రజలు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.